d7news ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు సినిమా ఖ్యాతిని ఎల్లెలు దాటేలా చేసిన చిత్రం బాహుబలి. ఈ చిత్రం భారీ బడ్జెట్ తో తెరకెక్కి బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు సృష్టించింది. బాహుబలి సూపర్ హిట్ కావడంతో దీనికి సీక్వెల్ కూడా తెరకెక్కించారు. ఇది బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అయితే బాహుబలి విడుదలై 5 ఏళ్లు పూర్తయిన సందర్భంగా బాహుబలి the beginning, Baahubali the conclusion సినిమాలను ఒక్కటిగా చేసి బాహుబలి the epic గా అక్టోబర్ 31న విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే బాహుబలి the beginning చిత్రం రిలీజ్ అయ్యి జూలై 10కి 10 సంవత్సరాలు పూర్తయింది.
దాంతో 10 ఏళ్ల బాహుబలి చిత్రాన్ని అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఈ సినిమా సృష్టించిన వండర్స్ గుర్తు చేసుకున్నారు. ఇక బాహుబలి టీం కూడా రీయూనియన్ అయ్యింది. దర్శకుడు రాజమౌళి, నిర్మాతలతో పాటు ప్రభాస్, రానా దగ్గుబాటి, రమ్యకృష్ణ, నాజర్, టెక్నికల్ టీం అందరూ కలిసి ఒకే చోట చేరారు. ఈ సినిమా కోసం తాము పడ్డ కష్టాలు, వాటి సక్సెస్ ను తలుచుకుంటూ ఫుల్ ఖుష్ అయ్యారు. ఒక్కొక్కరు ఆ సినిమా జ్ఞాపకాలను పంచుకున్నారు. మరోవైపు 10 ఏళ్ల బాహుబలి సందర్భంగా టీం అంతా కలిసి జరుపుకున్న రీయూనియన్ పార్టీ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. బాహుబలి the beginning July 10, 2015న విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద కనీవిని ఎరుగని రికార్డును సృష్టించింది. ఈ సినిమా విజువల్ పరంగా కూడా ప్రేక్షకులకి తెగ నచ్చేసింది. అయితే తొలి పార్టీలో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపేశాడు అనే సస్పెన్స్ ని క్రియేట్ చేసి సెకండ్ పార్ట్ పై భారీ అంచనాలు పెంచాడు జక్కన్న. తొలి పార్ట్ ని మించి సెకండ్ పార్ట్ పెద్ద హిట్ సాధించింది. ఈ సినిమాతోనే ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ గా మారాడు. అయితే రీయూనియన్ పార్టీలో తమన్నా, అనుష్క కనిపించడం లేదు. వారిద్దరు మిస్ కావడం కాస్త లోటుగా కనిపించింది. మరోవైపు తన తండ్రిని కోల్పోయిన క్రమంలో కీరవాణి కూడా ఈ పార్టీకి హాజరు కాలేదు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.